ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము ఇంతకుముందు భగవద్గీత మహత్యాన్ని చెప్పుకుంటున్నామండి. అంటే ఒక్కొక్క అధ్యాయానికి సంబంధించిన మహత్యం గురించి ఉన్న కథలను చెప్పుకుంటున్నాము. పద్మపురాణంలో ఈ భగవద్గీత 18 అధ్యాయాలు పారాయణం చేయడం వల్ల మనకు ఏం ఫలితం కలుగుతుంది అనే దాని గురించి ఉంది. దాన్ని మనము 6 అధ్యాయాలు తెలుసుకున్నాము. ఈరోజు చక్కగా మనకు ఈ నెలలోనే గీతా జయంతి కూడా వస్తుంది. మనకు ఏకాదశి రోజు గీతా జయంతి కాబట్టి ఇంకా ఈ మిగతా అధ్యాయాల మహత్యాన్ని కూడా మనం ఈ వారంలో తెలుసుకుందాము. అందులో భాగంగానే మరి 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము. ఇది జ్ఞానము విజ్ఞానము రెండు కలుగుతాయి అన్నమాట. జ్ఞాన విజ్ఞాన యోగము పారాయణం చేయడం వల్ల మనకు కలిగే ఫలితం ఏమిటి అనేది మనకు పద్మపురాణంలో చెప్పబడిందండి. ఈ గీతా మహత్యాన్ని మనము ఈరోజు ఈ 7వ అధ్యాయానికి సంబంధించిన మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. అయితే ఈ గీతా మహత్యాన్ని ఎవరు చెప్తున్నారు అంటే పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతూ ఉంది. నాథా, ఈ గీతా మహత్యం గురించి తెలియజేయి నాకు అని అడిగితే అప్పుడు పరమశివుడు ఏమంటాడు అంటే, ఓ పార్వతీ, నువ్వు ఇలాగనే లక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణని అడిగింది ఒకసారి, నాకు గీతా మహత్యాన్ని తెలపండి అని. అప్పుడు శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మికి చెప్పాడు, ఆ విధంగానే నేను నీకు ఆ మహత్యం గురించి తెలియజేస్తాను, శ్రద్ధగా విను అంటూ శివుడు ఇంకా ఏమంటున్నాడంటే, ఓ కాత్యాయని పార్వతి, ఇప్పుడు నేను నీకు శ్రీమద్ భగవద్గీతలోని 7వ అధ్యాయాన్ని పారాయణం చేయడం వల్ల కలిగే మహిమలను తెలియజేస్తా. ఇది వింటే మరి మన చెవులు దివ్యమైన అమృతంతో నింపినట్లయితుంది. అబ్బా ఎంత బాగుంది అంటే చెవులకు అమృతపానంలాగా. మనం అమృతపానం అంటే ఏదన్నా మంచి వస్తువును తింటే అమృతం అంటాం. అట్లా చెవులకు మంచి మాటలు విన్నప్పుడు కూడా అమృతంలాగా అన్నమాట. అటువంటి చాలా గొప్పనైన మహిమ గల అధ్యాయం ఇది. కాబట్టి నువ్వు చక్కగా విను అని చెప్తూ ఉన్నారన్నమాట. అయితే పాటలీపుత్రము అనేది ఒక పెద్ద పట్టణము. దానికి ఎన్నో అంటే చాలా విశాలమైనది కాబట్టి ఎన్నో ద్వారాలు ఉంటాయట ఆ నగరంలో ప్రవేశించడానికి. అటువంటి పెద్ద మహానగరంలో శంకుకర్ణుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడట. అతను మరి బ్రాహ్మణుడు, కానీ ఈయన ఆ భక్తికి యజ్ఞ హోమాలు ఇవి చేయాలి కదా బ్రాహ్మడు, అవి చేయక ఆయన వ్యాపారాన్ని ఎన్నుకున్నాడట వృత్తిగా. వైశ్యులు వ్యాపారం చేస్తారు, బ్రాహ్మణులు యజ్ఞయాగాదులు చేయాలి, సంధ్యావందనం చేసుకోవాలి. ఇవన్నీ ఏం చేసుకోకుండా ఈయన వ్యాపార వృత్తిని తీసుకున్నాడట. తీసుకొని ఆ వ్యాపారంలో చాలా మెళకువలు ఉపయోగించి చాలా మంచి వ్యాపారవేత్త అన్నమాట. బాగా ధనాన్ని సంపాదించుకున్నాడు. కానీ ఎప్పుడు కూడా ఈయన ఏ భక్తి కార్యక్రమాన్ని చేయలేదు. తన పూర్వీకులు అంటే పితృదేవతల కార్యక్రమాలు చేయలేదు, ఎవరికి కూడా అన్న సంతర్పణ చేయలేదు, దానాలు చేయలేదు, ఏమీ చేయలేదు. ఈయన బాగా డబ్బు సంపాదించుకున్నాడు. తర్వాత రాజులు అటువంటి వాళ్ళు కూడా ఈయన ధన సంపద ఉంది కాబట్టి అటువంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈయన దగ్గరికి వచ్చేవాళ్ళట, ఈయన ఇంట్లో భోజనం చేసేవాళ్ళట వాళ్ళు. అట్లా శంకుకర్ణుడు చాలా గొప్ప సంపదను సంపాదించుకున్నాడు. కానీ చాలా నీచమైన బుద్ధి కలిగి ఉన్నాడు. ఎన్నడూ ఒకడికి ఏమీ దానం చేయలేదన్నమాట. తన సంపదను ఏం చేసిండు మరి, ఎవరైనా ఎత్తుకపోతారు అని భూమిలో పాతి పెట్టిండట సంపదనంతా. అయితే ఒకసారి ఈ బ్రాహ్మణుడు ఏం చేసిండు, ఆ రోజుల్లో చాలామంది భార్యలు ఉండేవాళ్ళు. ఈయనకి నలుగురు భార్యలట. తన నాలుగో భార్యను వివాహం చేసుకున్నాడట. చేసుకోవడానికి తన పిల్లలు ఉంటారు కదా, ముందు పుట్టిన పిల్లలను, ఆ బంధుమిత్రులను అందరినీ తీసుకొని నాలుగో పెళ్లి చేసుకోవడానికి వెళ్తూ ఉన్నాడట. వెళ్తూ ఉంటే ఏమైంది, రాత్రి అయింది. మరి ఆ రోజుల్లో చీకటి పడితే ఎక్కడైనా ఉండేవాళ్ళు విశ్రాంతి కోసం. మరి ఒక చోట వీళ్ళు ఆగిండ్రు. వాళ్ళు నిద్రిస్తూ ఉన్నారు రాత్రిపూట. నిద్రిస్తూ ఉంటే ఒక పాము వచ్చి కాటేసిందట ఈ శంకుకర్ణుని. ఆ పాము కాటు వేసింది అని తెలుసుకున్నాడు, వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది. వెంటనే పాము కుట్టినట్టు ఉంది అని చెప్పేసి తన కొడుకులను పిలిచి చెప్పిండట, నాయన నాకు ఇట్లా పాము కాటేసింది అని. అప్పుడు బంధువులు వైద్యులను పిలిచిండ్రు, మంత్రాలు వేయించిండ్రు. కొంతమంది మంత్రాలు కూడా వేస్తూ ఉంటారు కదా, అట్లా మంత్రాలు వేసిండ్రు, మంత్రగాళ్ళను పిలిపించిండ్రు. కానీ ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా లాభం లేకుండా అయిపోయింది. కొద్దిసేపటికి అతను ఆ విష ప్రభావం వల్ల మరణించాడు.
మరి ఆ తర్వాత అతను మరి ఆ ధనం గురించి ఆలోచిస్తూ చనిపోయిండు కాబట్టి, ఆ సర్పం గుట్టి చనిపోయిండు కాబట్టి ఆయన ఒక ప్రేతాత్మలాగా మిగిలిపోయిండట. ఆ సర్పం గుట్టింది కాబట్టి సర్పం యొక్క ప్రేతాత్మలాగా ఉన్నాడట. ఆ శరీరాన్ని పొందిండు ఆ సర్పరూపంలో. అయితే అతను మరి ఇంటికి దగ్గరగానే ఆయన సంపదన పాత పెట్టుకున్నాడు కదా. ఈయనకి ఆ సంపద గురించి ఆలోచననే ఉంది కాబట్టి ఈ ప్రేత రూపంలో, ఈ సర్ప ప్రేత రూపంలో ఉన్న ఈ శంకుకర్ణుడు ఆయన ఎక్కడైతే ఆయన సంపద అంతా భూమిలో పాతిపెట్టిండో అక్కడనే తిరుగుతూ దాన్ని కాపాడుతూ ఉన్నాడట, ఎవరైనా తీసుకోకుండా. అంటే చనిపోయినాక కూడా ఆయనకి ఆ సంపద మీద వ్యామోహం ఉంది. అట్లా కొంతకాలం అయిపోయినాక ఈయనకి ఇంకా ఎన్ని రోజులు సంపదకు కాపలా ఉంటాడు ఈ ప్రేత రూపంలో ఉండడము. అతనికి చాలా అంత సంపద ఉండి అన్నీ ఉండి కూడా ఈయన ఇప్పుడు ఏం అనుభవిస్తుండు, ఏం అనుభవం లేదు. మరి అది వాళ్ళ కుమారులకు చెందిందా అంటే చెందలేదు, ఎవరికైనా పెట్టిండా అంటే పెట్టలేదు. ఇట్లా నేను ప్రేత సర్పరూపంలో అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఎన్నో రోజులకు ఆయనకి జ్ఞానోదయం అయింది. నా ఎట్లా ఈ రూపం ఎట్లా పోవాలి, మరి ఏం చేయాలని ఆలోచించి వాళ్ళ కొడుకులకు కలలో కనిపించిండట. మరి సొమ్ము ఉన్నది అని కొడుకుల కన్నా చెప్పాలి కదా, వాళ్ళన్నా తింటారు, దీన్ని కాపలా కాసుకుంటూ నేనుంటే ఏం లాభం అని అప్పుడు కొడుకు కలలో కనిపించిండట. కనిపించి ఇట్లా ఇక్కడ పలానా చోట నేను ఈ ధనాన్ని సంపదనంతా దాచిపెట్టినా అక్కడ తవ్వి మీరు తీసుకోండి అని చెప్పిండట. చెప్తే వీళ్ళు కొడుకులు పొద్దున్నే లేచి ఒకరికొకరు ఈ గత అంతా చెప్పుకున్నారు. తండ్రి కనిపించిండు, ఇట్లా భూమిలో ధనాన్ని ఉంచిండు, మనం పోయి తీసుకుందామని. ఆయన శివుడు, ఆయన కొడుకు పేరు. ఆయన ఏం చేసిండు, పోయి ఆ పార అది తీసుకొని పోయి దాన్ని తవ్వడం మొదలుపెట్టిండు. ఆ తవ్వడం మొదలుపెట్టినప్పుడు ఏమైంది, ఖచ్చితంగా ఏ ప్లేస్ అనేది తెలియదు కదా. ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ కొడుకు ఎప్పుడు ఆ డబ్బును తీసుకోవాలా అని ఈయన కూడా ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి పోయి తవ్విండు.
తవ్వుతూ ఉంటే ఏమైంది, కొద్దిసేపటికి ఆ రంధ్రంలోంచి పెద్దగా భయంకరంగా కనిపించిందట. ఒక పాము బయటకు వచ్చిందట ఆ రంధ్రంలో నుంచి. వచ్చి ఏమంటుంది, అయ్యో మూర్ఖుడా, నువ్వు ఎవరు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు, నిన్ను ఎవరు పంపిండ్రు, మరి మీరు ఈ స్థలంలో ఎందుకు తవ్వుతున్నారు, నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి అని గట్టిగా అడుగుతూ ఉన్నాడట ఆయన. అడుగుతూ ఉంటే అప్పుడు ఆయన కొడుకు బదులు ఈ విధంగా చెప్తున్నాడు, అయ్యో నాన్న, నేను మీ కొడుకును, నా పేరు శివుడు, శివ, నిన్న రాత్రి మీరే కలలో కనిపించిండ్రు, ఈ స్థలంలో గుప్త నిధులు పాతిపెట్టిన నేను అని, మరి చూసి వాటిని తీసుకోవడానికి వచ్చిన అని శివుడు చెప్పిండట. చెప్పంగానే ఆ ప్రేత సర్పము విని నవ్విందట. నవ్వి, నువ్వు నా కుమారుడివి అయితే ముందు నన్ను ఈ నరక పరిస్థితి నుండి బయటపడే నన్ను, నువ్వు దానికోసము నన్ను ఈ ప్రేతాత్మ నుంచి విముక్తి కలిగేటట్టు నువ్వు కర్మలు నిర్వహించు అని, నా గత జన్మలో దురాశతోని నేను ఏమీ చెయ్యలేదు కాబట్టే ఇటువంటి రూపం వచ్చింది, మీరు కూడా ఏమీ చెయ్యట్లేదు ఇప్పుడు, కాబట్టి నువ్వు తప్పకుండా నువ్వు ఆ కర్మలు చేసి నన్ను ఈ ప్రేతాత్మ నుంచి నువ్వు విముక్తుణ్ణి చెయ్యి అని చెప్తాడనమాట. అప్పుడు ఆ కొడుకులు ఏమంటారు, మన నాన్న ఈ నరక పరిస్థితి నుండి మీరు ఎలా విముక్తి పొందుతారో దయచేసి మాకు చెప్పండి, మరి చెప్తే మేము అవన్నీ చేస్తాము అని. అంటే అప్పుడు ఆ ప్రేత ఏమంటుంది, నేను ఏ విధమైన దానము, తపస్సు, యజ్ఞము ఏమీ చేయలేదు, మరి ఇప్పుడు అవన్నీ చేయడం కాదు, కేవలము భగవద్గీతలో 7వ అధ్యాయాన్ని పఠించడం ద్వారా భగవద్గీతను జనన మరణ చక్రం నుండి నేను బయటపడతా, కాబట్టి దయతోని మీరు శ్రాద్ధ కర్మను నిర్వహించి భగవద్గీత పారాయణం చేయించండి అని చెప్తాడు. చెప్తే అప్పుడు వాళ్ళు ఆ భగవద్గీత పారాయణము చేయగల ఒక బ్రాహ్మణ్ణి తీసుకొచ్చి ఈ శ్రాద్ధ కర్మలు అన్నీ నిర్వహించి ఆ 7వ అధ్యాయాన్ని చక్కగా పారాయణం చేయించి, ఈయన ఎప్పుడైతే ఆ పారాయణం చేసిండో అప్పుడు వెంటనే ఆయనకి ఆ ప్రేత సర్ప రూపం నుండి విముక్తి కలిగి చక్కగా దివ్య శరీరము 4 చేతులతోని దివ్య రూపం వచ్చేసిందట. వైకుంఠానికి బయలుదేరి వెళ్ళిపోయిండట. ఆయన ఆనందపడి అప్పుడు కొడుకులకు చెప్పిండట ఎక్కడ ఉందో సంపద అనేది. అప్పుడు ఆ పుత్రులు ఆ సంపదను తీసుకున్నారు. తండ్రేమో వైకుంఠానికి చేరుకున్నాడు. వీళ్ళు అక్కడ ఆ సంపదను తీసుకొని చక్కగా భక్తితోని దేవాలయాల ఉద్ధరణకు, దైవ కార్యక్రమాలకు, దేవాలయాల నిర్మాణానికి, ప్రజలకు ఉపయోగపడే బావులు తవ్వించడము, అన్నదానం చెయ్యడము, ఇట్లా చేస్తూ ప్రతిరోజు ఈ భగవద్గీతలోని 7వ అధ్యాయాన్ని పారాయణం చేసేవాళ్ళట. చేసి అందరికీ అన్న సంతర్పణ చేసేవాళ్ళట. ఈ విధంగా ధర్మబుద్ధితోని వాళ్ళు చక్కగా సంపదను ఉపయోగించుకొని ఆనందంగా జీవితాన్ని గడిపారు. చివరకు వాళ్ళు కూడా శ్రీకృష్ణుని పాద పద్మాలు చేరుకున్నారట. ఇది ఈ విధంగా 7వ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఎవరు పారాయణం చేసినా, ఈ గీతా మహత్యాన్ని విన్నా కూడా వాళ్ళందరూ కూడా తరిస్తారు, వాళ్ళ పాపాలన్నీ కూడా నశిస్తాయి అని పరమశివుడు చక్కగా పార్వతీదేవికి ఈ 7వ అధ్యాయంకి సంబంధించిన మహత్యాంకి గురించి తెలియజేసిండనమాట ఈ శంకుకర్ణుడి కథ ద్వారా. మరి అందుకనే అందరూ భగవద్గీత తప్పకుండా చదవాలి. కనీసం మొత్తం చదవలేకపోయినా కనీసం ఒక శ్లోకమో 2 శ్లోకాలు ఏదో కొన్ని ఏదో ఒక అధ్యాయంలో వీలున్నన్ని శ్లోకాలను పఠిస్తూ పోతూ ఉంటే మనకు చదవడం అలవాటైన తర్వాత ఎక్కువ చదవగలుగుతాం. ముందు మొదలుపెట్టినప్పుడు ఒక్కొక్క శ్లోకం చదువుతూ వెళ్ళాలి. మనం చదువుతూ ఉంటే మన పిల్లలకు కూడా అలవాటు అవుతుంది, వాళ్ళు కూడా చదువుతారు. ఈ భగవద్గీత ఇప్పుడు గీతా జయంతి వస్తుంది మనకు ఈ నెలలోనే. కాబట్టి తప్పకుండా ఈ నెల విష్ణు సాక్షాత్తు విష్ణు స్వరూపము ఈ మాసము, మార్గశిర మాసము. అందులో గీతా జయంతిని జరుపుకోబోతున్నాము. మరియు రేపు బుధవారము విష్ణుమూర్తి అధిదేవత. కాబట్టి తప్పకుండా ఈ కథ అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.